2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
తినడానికి తిండి లేదు, అడుక్కునే చెప్ప తప్ప చేతిలో దమ్ము లేదు. కానీ ఢిల్లీ మాత్రం కావాలంట వాళ్ళకి. కుక్కతోక వంకర అన్న సామెత పాకిస్తాన్కి సరిగ్గా సరిపోతుంది. దేశం అప్పుల ఊబిలో కూరుకుపోయిన ప్రజలు పిండి కోసం రోడ్ల మీద కొట్టుకుంటున్నా అక్కడి ఉగ్రవాద నాయకులు నోటి దురద మాత్రం తగ్గట్లేదండి. లష్కరే తోయిబా చీఫ్, అంతర్జాతీయ ఉగ్రవాది హఫీజ్ సయీద్ సన్నిహితుడు ఎవడైతే ఉన్నాడో అబ్దుల్ రవూఫ్, వాడు చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే నిజంగా మన రక్తం మరిగిపోతుంది. అంత దుర్మార్గంగా మాట్లాడుతూ ఉన్నాడు. మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు వాడు. మైక్ దొరికితే చాలు విషం చిమ్మటమే పనిగా పెట్టుకున్నాడు పాక్ ఉగ్రవాద నేతలు కొంతమంది. ఇప్పుడు భారత్ మీద పగటి కలలు కంటున్నారు. ఏంటో తెలుసా? ఢిల్లీని ఆక్రమించేస్తారంట. వైరల్ అవుతుంది ప్రస్తుతం ఈ వీడియో. అబ్దుల్ రవూఫ్ మాట్లాడుతూ భారత్ దగ్గర ఉన్న రఫేల్ యుద్ధ విమానాలు, S-400 క్షిపణి వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి మా ముందు దిగదుడుపు, అవి ఏమాత్రం పనికిరావు, మా డ్రోన్ టెక్నాలజీ ముందు అసలు భారత్ నిలబడుతుందా అంటూ కారు కూతలు కూశాడు. ఇంకొక అడుగు ముందుకేసి ఢిల్లీని ఆక్రమించేసుకుంటాం, ఇస్లామిక్ రాజ్యం తెస్తామని ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. ఎంత కండకారు చూడండి, ఎంత బలుపు చూడండి. మన యుద్ధ విమానాలు, మన S-400 వ్యవస్థలు అన్నీ కూడా ఆక్రమించేసుకుని, ఢిల్లీని కూడా ఆక్రమించేసుకుని మన దేశం మొత్తం ఇస్లామిక్ రాజ్యంగా మార్చేస్తారంట. ఇలాంటి బలుపున్న వాళ్ళని ఏం చేయాలి? ఇలాంటి వెధవల్ని ప్రోత్సహిస్తోంది పాకిస్తాన్ కాదా? ఇలాంటి దుర్మార్గుల్ని పెంచి పోషించి దేశాల మీదకు వదులుతున్నది పాకిస్తాన్ కదా? ఇంకేమన్నాడు? కాశ్మీర్ సమస్య ముగిసిపోలేదంట, అక్కడి ఉద్యమం మునుపటి కంటే మరింత బలంగా ఉందని, ప్రపంచం మొత్తం ఇస్లాం వస్తుందని చెప్తా ఉన్నాడు. తన గురువు మక్కీ చెప్పినట్లుగా తాము ఢిల్లీని ఆక్రమించేసి ఒక పెళ్లి కూతురులా ముస్తాబు చేస్తాడంట. ఢిల్లీని పూర్తిగా ఆక్రమించేసి పెళ్లి కూతురులా మారుస్తామని చెప్తా ఉన్నాడు. పాకిస్తాన్ దెబ్బకు రాబోయే 50 ఏళ్ల వరకు భారత్ తమ వైపు కన్నెత్తి కూడా చూడదని, తమ వాయుసేన పవర్ అలాంటిదని గొప్పలు చెప్తా ఉన్నాడు. నిజానికి పాకిస్తాన్ పరిస్థితి ఇప్పుడు మునిగిపోతున్నటువంటి నావ, సైన్యం చేతిలో కీలుబొమ్మగా మారినటువంటి ప్రభుత్వం, ప్రపంచ దేశాల ముందు చిప్ప పట్టుకొని అడుక్కుంటున్నటువంటి ఆర్థిక వ్యవస్థ. నేటి పాకిస్తాన్ పరిస్థితి అదే. కానీ అక్కడ ప్రజల దృష్టిని మరలించడానికి అక్కడ ప్రజలందరూ మనం బాగానే ఉన్నాం, మనకేం ఇబ్బంది లేదు, భారత్ అంత చూస్తామని చెప్పి ఇలాంటి డైలాగులు కొడితే అక్కడ ప్రజలు హర్షిస్తారని చెప్పి భావిస్తూ ఉన్నారు వాళ్ళు. అక్కడ ప్రజల దృష్టిని మరలించడానికి ఇక్కడ ఆకలి కేకలు లేవు, ఇక్కడ అంతా బాగానే ఉంది, మనం బాగానే ఉన్నామని చెప్పి చెప్పుకోవటానికి ఈ విధంగా వాళ్ళ దృష్టిని మరల్చడానికి కారు కూతలు కూస్తా ఉన్నారు అక్కడి ఉగ్రవాద నేతలు. రఫేల్ వంటి అత్యాధునిక యుద్ధ విమానాలను తట్టుకునే శక్తి పాకిస్తాన్కు లేదు అన్నది జగమెరిగిన సత్యం.
ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ సమయంలో తునాతునకలు చేశాం, వాళ్ళ ఉగ్రవాద స్థావరాల్ని దాన్ని మొత్తం కూడా ఊడ్చిపడేసాం కదా. వాళ్ళు మళ్ళీ మన మీద యుద్ధం అంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చాం. కానీ అలాంటి పిచ్చి పాకిస్తాన్ కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. 1947 భారత్ కాదు ఇప్పుడున్నది, మోదీ నాయకత్వంలోని నయా భారత్, బలమైన భారత్. ఊరి సెక్టర్లో ఏం చేశాం? బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్స్ ద్వారా మీ ఇంట్లోకి చొరబడి కొట్టిన దెబ్బ ఇంకా మర్చిపోయారా మీరు? భారత సైన్యం కనుక ఒక్కసారి కన్నెర్ర చేస్తే లాహోర్, కరాచీ మ్యాప్లో వెతుక్కోవాల్సి వస్తుంది. మీ చిల్లర డ్రోన్లు, కాలం చెల్లిన ఆయుధాలతో భారత్ వంటి అగ్రరాజ్యాన్ని భయపెట్టాలనుకోవటం సూర్యుడి మీద ఉమ్మి వేయటమే. గుర్తుపెట్టుకోవాలి ఉగ్రవాదుల్లారా, ఒక్కసారి మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఢిల్లీ గురించి కలలు కనటం మానేసేయండి. ముందు మీ దేశంలో ప్రజల పరిస్థితి చూసుకోండిరా. భారత్ ఆగ్రహం వ్యక్తం చేస్తే, కన్నెర్ర చేస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే దేశం ఇక గత చరిత్రగా మిగిలిపోతుంది. ఖబర్దార్ అని ఎన్నోసార్లు మనం హెచ్చరిస్తూ ఉన్నాం. మొన్ననే వాళ్ళు కవ్వింపు చర్యలకు పాల్పడ్డప్పుడు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఒకే విషయం చెప్పారు, మేము ఇంకా సీరియస్గా మొదలు పెట్టలా, ఇంకా సీరియస్గా యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తే అసలు ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే దేశం ఉండేది, ఒకప్పుడు ఉండేది, ఇట్లాగే ఉంటుంది పరిస్థితి. కానీ మనం ఇంకా ఓపిక పడుతూ ఉన్నాం, వీళ్ళలో ఇంకా మార్పు రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మనం పాకిస్తాన్ ప్రజల మీద మనకేమి కోపం లేదు, కానీ అక్కడి పాలకులు వాళ్ళు పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదులతోనే ఇంకా సమస్య అంతా ఉంది. ఇంకా ఆ సమస్య పూర్తిగా పోవాలంటే భారతదేశం సీరియస్గా ఆపరేషన్ సింధూర్ 2.0 అమలు చేయాల్సిందని చెప్పి ప్రజల నుంచి, ఇక్కడ మన ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున ఉద్యమం వస్తుందేమో భవిష్యత్తులో. ఎందుకంటే పాకిస్తాన్ వెధవలు, ఉగ్రవాదులు బరి తెగించి బలిసి ఇలాంటి మాటలు మాట్లాడితే మన ఢిల్లీని ఆక్రమించేస్తారంట, ఆక్రమించేసి పెళ్లి కూతురులా ముస్తాబు చేసేస్తారంట, మొత్తం మన దేశాన్ని ఇస్లామిక్ రాజ్యంగా మార్చేస్తారంట, మన యుద్ధ విమానాలన్నీ వేస్ట్, మన డ్రోన్లంతా కూడా పూర్తిగా అన్నీ కూడా తునాతునకలు చేసేస్తాం, S-400 వ్యవస్థ అసలు మా కాలుగోటికి కూడా సరిపోదు అని చెప్పి ఈ విధంగా రెచ్చగొడుతుంటే ఎలా అర్థం చేసుకోవాలి అంటే వీళ్ళు మరొకసారి భారతదేశం మీద కుట్ర పన్నటానికి సిద్ధంగా ఉన్నారు. మన ఢిల్లీలో కార్ బాంబ్ బ్లాస్ట్ అదే కదా అర్థం. అంతకుముందు పెహల్గాం ఉగ్రదాడి చేసిన తర్వాత, మనం ఆపరేషన్ సింధూర్ చేసిన తర్వాత వాళ్ళు పగతో రగిలిపోతూ ఉన్నారు. వాళ్ళు ఏదో రోజు మన మీద విరుచుకుపడతారు, మళ్ళీ పెహల్గాం లాంటి అంతకు మించిన దాడి చేసే అవకాశం ఉందని చెప్పి ఇలాంటి ఉగ్రవాద మాటలు విన్న తర్వాత అర్థమవుతుంది కదా. కాబట్టి తక్షణమే భారత్ కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆపరేషన్ సింధూర్ 2.0 చేస్తారా లేకపోతే అంతకు మించి చేస్తారా? ఉగ్రవాదుల వెన్నుల్లో వణుకు పుట్టి మళ్ళీ భారత్ వైపు కన్నెత్తి చూడాలంటే గజ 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 వణికిపోవాలి, అలాంటి దెబ్బ కొట్టాలి.
అసలు పాకిస్తాన్లో ఉగ్రవాది అనేవాడు ఉండకూడదు. ఇది ఇలా ప్లాన్ చేయాలి. ఈసారి చేస్తే సగం చేసి ఏదో మళ్ళీ కాల్పుల విరమణ ఒప్పందం చేసుకుని తగ్గిపోవటం కాదు. ఈసారి దెబ్బ కొడితే పాకిస్తాన్ సగం స్మాష్ అయిపోవాలి. పాకిస్తాన్లో ఉన్నటువంటి అంటే ప్రజలకేం కాకూడదు. అక్కడ ఈ ఉగ్రవాద స్థావరాలు పెట్టుకొని ఎవరైతే ట్రైనింగ్స్లు చేసుకుంటా ఉన్నారో, ఎవరైతే ఉగ్రవాదుల్ని వాళ్ళు పెంచి పోషించడమే కాకుండా కొత్త ఉగ్రవాదుల్ని తయారు చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మొత్తం భస్మం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉగ్రవాద రహితంగా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం రాజ్నాథ్ సింగ్ గారు చెప్పినట్టు ఇదే విధంగా చేయాలి. ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఒకప్పుడు ఉండేదా, ఆ విధంగా మనం దాడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఈ పిచ్చి కూతలు, కారు కూతలు, ఈ బలుపు మాటలు అనేవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. అంటే మనం లైట్ తీసుకోవటం వల్లే, మనం సీరియస్గా స్పందించకపోవటం వల్లే వాళ్ళు ఇట్లా పేటరేగిపోతూ ఉన్నారు. సో డెఫినెట్గా మనం అతి త్వరలోనే చాలా సీరియస్గా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సమయం ఆసన్నమైందని చెప్పి ఇప్పుడు అర్థమవుతుంది మనకి.